Vishwanath Yadav, Zaheerabad రైతుని. తెలంగాణలో కురిసిన భారీ వర్షాల వల్ల మేము వేసినటువంటి పత్తి పంట ఏదైతే ఉందో మొత్తము ఈ అధిక వాటర్ రావడంతో ఎక్కడికక్కడే చెట్లు ఎండిపోయినాయి. ఈ వేసిన పంట అంతా నష్టమైంది. ఈ సంవత్సరము మనం పెట్టినటువంటి పెట్టుబడి ఏదైతే ఉందో అది పూర్తిగా మేము నష్టపోవడం జరిగింది. కావున ప్రభుత్వము మాలాంటి రైతులకు ఈ అధిక వర్షాలకు పత్తి పంట కావచ్చు, మినుములు, పెసాళ్ళు, అదేవిధంగా తొగరి, కంది పంట లాంటివి కూడా చాలా మట్టుకు ఈ అధిక వర్షాలు వచ్చి ఎక్కువ వర్షాలు ఇక్కడ చేన్లలో నిలబడడం వల్ల మొత్తము ఎండిపోయి పాడైపోయినాయి. వీటిని గుర్తించి రాష్ట్ర ప్రభుత్వము రైతులకు తగిన నష్టపరిహారం ఇచ్చి మా రైతులకందరికీ ఆదుకోవాలని చెప్పేసి మేము ఒక రైతుగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం.